Hi friends, welcome to my channel crazy with me. So ఒక టూ డేస్ బ్యాక్ మాకు ఒక క్లయింట్ కాల్ చేసి, మేడం నేను మీన్ సెకండ్ హ్యాండ్లో హౌస్ అయితే తీసుకున్నాను. తీసుకున్న నేను తీసుకునేటప్పుడు ఏం చూడలేదు. వన్స్ తీసుకున్నాక అక్కడ డోర్స్ అన్ని ఇట్లా ఓపెన్ చేసి చూస్తే మొత్తం చెదలు పెట్టేసింది మేడం. సో ఇప్పుడు ఏం చేయాలి, ఒకసారి వచ్చి చూడండి, విజిట్ చేయండి అన్నారు. సో మేమైతే వచ్చేసాము. సో అక్కడ వెళ్ళే చూస్తే అంతా మొత్తం చెదలైతే పట్టేసింది. మేము చెప్పాము ఇప్పుడు మొత్తం అది తీసేసి మళ్ళీ మొత్తం నీట్గా కొత్తవి అయితే వేయాల్సి వస్తుంది అని చెప్పాము. సో అది తీసే ప్రాసెస్లో అసలు ఎందుకు చెదలు పట్టింది, అసలు రీజన్ ఏంటి అనేది మేము కనుక్కున్నాం అనమాట. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే చూసేయండి. ఎందుకంటే మీకు ఎవరికైనా ఇట్లా చెదలు ఉంటే దాన్ని ఏం చేయాలి, సొల్యూషన్ ఏంటి అనేది మీ వీడియోలో అయితే నేను చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి. అసలు ఏమైందంటే వీళ్ళు ఇల్లు తీసుకునే ముందు ఆ ఇల్లు అనేది సిక్స్ మంత్స్ ఖాళీగా ఉందన్నమాట. సో ఆ ఖాళీగా ఉండడం వల్ల అసలు ఎక్కడ I mean గాలి పోయే ప్లేస్ ఉండదు కదా, మొత్తం డోర్స్ అంతా క్లోజ్ ఉండడం వల్ల ఈ చెదరైతే వచ్చేసిందనమాట. సో అందుకని మనం ఎప్పుడైనా నార్మల్గా డైలీ యూజ్ చేస్తున్నప్పుడైనా అప్పుడప్పుడు మీరు కబోర్డ్ డోర్స్ కానీ ఏమైనా మన కబోర్డ్ వర్క్ ఏదైతే ఉందో మొత్తం అప్పుడప్పుడు డోర్స్ ఓపెన్ చేస్తూ ఉండాలి. అలాగే ఇంట్లో విండోస్ ఉంటాయి కదా, ఆ విండోస్ కూడా ఓపెన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ గాలి రావడం వల్ల చెదలు అనేది పట్టదు. మనం మొత్తం క్లోజ్గా ఉంటే ఖచ్చితంగా చెదలైతే పట్టేస్తుంది. సో చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీకు ఎక్కడైనా అలా చెదలు వస్తుందని డౌట్ వచ్చినప్పుడు, డౌట్ రాకపోయినా పర్లేదు, మీరు అసలు ఫస్ట్ కొత్త ఇల్లు కానీ సెకండ్ హ్యాండ్ ఇల్లు కానీ ఏది తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో వాల్స్లలో మన ఇది చెదల మందు అయితే ఇంజెక్షన్ చేస్తారు. సో అదైతే ఫస్ట్ అయితే మీరు చేయించుకోండి. అది చేయించుకోవడం వల్ల మీకు ఫ్యూచర్లో ఈ చెదలు అనేది దాని ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే మనం ఎన్నో లక్ష లక్షలు పెట్టి వుడ్ వర్క్ చేయించుకుంటాం కదా. సో అలా చెదలు పట్టేస్తే చాలా ఇబ్బంది అవుతుంది మనకు, అమౌంట్ పరంగా కానీ చాలా ఇబ్బంది పడతాము. సో అందుకని మీరు వర్క్ చేయించుకునే ముందే ఖచ్చితంగా ఇంజెక్షన్ చేయించుకొని వర్క్ అయితే స్టార్ట్ చేయించుకోండి. అంతే. దాంతోపాటు మీరు టూ ఇయర్స్కి ఒకసారి అయితే ఇంజెక్షన్ వాల్స్కి ఇంజెక్షన్ చేయిస్తే, అదే I mean చెదల మందు ఇంజెక్షన్ చేయిస్తే చాలా మంచిది. ఎప్పుడు ఫ్యూచర్లో అసలు రాకుండా ఉండిద్ది. సో ఎవరైనా కొత్తగా చేయించుకునే వాళ్ళు ఒకసారి జాగ్రత్తలు చూసుకుంటూ చేయించండి. చూసారు కదా ఈ వీడియోలో ఎంత ఒకసారి చూడండి ఎంత చదువులు పట్టేసినాయి అంటే అసలు, ఎందుకంటే వాళ్ళు సిక్స్ మంత్స్ పూర్తిగా అసలు దాన్ని పక్కన పెట్టేశారనమాట వాడకుండా. అందుకోసం అందువలన అది అట్లా ఎక్కువ బాగా చెదలైతే పట్టేసింది. సో మేము చూసిన ఇంట్లో అయితే టీవీ యూనిట్ అయితే మొత్తం చెదలు పట్టేసింది, ఎక్కడ అసలు యూజ్ అయ్యేది లేదు. సో మేము దీనిలో ఏం చేస్తున్నామంటే మనకి ఏమైనా యూజ్ అయ్యే ఇప్పుడు బెడ్రూమ్లో డోర్స్ కానీ అలాంటి యూజ్ అవుతాయి అనమాట. ఆ యూజ్ అయ్యే డోర్స్ యూజ్ అయ్యే వర్క్ ఏదైతే ఉందో అది పక్కన పెట్టేసుకొని మిగతా అంతా పడేస్తున్నాం. సో ఆ డోర్స్ అవి ఏమైనా యూజ్ అయితే నెక్స్ట్ ఎక్కడైనా యూజ్ చేయడం కానీ, లేకపోతే సేమ్ అవే డోర్స్ ఫ్రేమ్ వర్క్ చేసేసి అవే డోర్స్ పెట్టడం కానీ అలా అయితే మేము ఆలోచిస్తున్నాం అనమాట.
ఆహ్, so, based on the client requirement same doors okay అంటే అవి ఉంచేస్తాం. లేదు అంటే లామినేట్ షీట్ మార్చేసేసి డోర్స్ అయితే ఫిట్ చేసేస్తాం. సో, దీనిలో వర్క్‌లో మాకేమైతే యూజ్ అయ్యేది ఉందో అది పక్కన పెట్టేసి మిగతా మొత్తం పడేస్తామనమాట. ఎందుకంటే మనం ఎక్కడ కొంచెం లేదులే అని అలా ఉంచేసినా కూడా ఖచ్చితంగా ఇన్‌కేస్ లోపల ఎక్కడైనా ఒక్క పురుగు లైక్ అలా ఉన్నా కూడా మళ్ళీ మనం కొత్తగా చేసిన వర్క్ కూడా ఖచ్చితంగా పాడే అవకాశం ఉంది. అందుకని మేము మొత్తం తీసేసి మొత్తం నీట్‌గా అయితే చేసేస్తున్నాం. సో, ఆ డోర్స్‌కి ఏందంటే ఆ చెదలు డోర్స్ దాకా ఎళ్ళదనమాట. ఎందుకు మనకు మధ్యలో హింజెస్ అలా ఉంటాయి కదా! సో, డోర్స్‌లోకి లోపలికైతే అది ఎళ్ళదు. సో, వాటివైతే యూజ్ చేసుకొని మిగతా అంతా పడేస్తున్నాం. చూడండి కిచెన్ గానీ అసలు ఎట్లా ఉంది. అసలు ఆ పూజ మొ పూజ ఉంది మొత్తం అసలు చెదలు పట్టేసిందనమాట. మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం చెదలైతే వచ్చేసింది. ఆహ్, బెడ్‌రూమ్స్‌లలో అంత ఎక్కువేం రాలేదు. ఈ మనకి డోర్స్ ఉంటది కదా! I mean గుమ్మం ఉంటది కదా! ఆ గుమ్మాలకైతే వచ్చాయి. దాని నుంచి కొంచెం అక్కడక్కడ వచ్చేసింది. ఆహ్, సో, క్లయింట్ ఏంటంటే సెకండ్ హ్యాండ్‌లో విత్ కబోర్డ్ వర్క్ వస్తుంది కదా అని తీసుకున్నారు. కానీ ఇది కొంచెం బాగా ఇబ్బంది పట్టేసింది సార్‌నైతే. ఎందుకంటే వాళ్ళు కబోర్డ్ వర్క్ తగ్గిద్ది కదా! మనకు పది లక్షలు మిగిలినా మిగిలినాయి అనుకున్నట్లు తీసుకున్నారు. బట్ తను వాళ్ళు సరిగ్గా చూసుకోలేదనమాట. సో, కొంచెం చూసుకో ఉంటే బెటర్‌గా ఉండు. ఆహ్, ఎట్లైనా కొంచెం అందుకే ఏమన్నా సెకండ్ హ్యాండ్‌గా అయినా ఏదైనా తీసుకున్నప్పుడు ఒకసారి విత్ కబోర్డ్ వర్క్ ఉంటుంది మేము తీసుకున్నాము అంటే మీరు అది ఖాళీగా ఉన్నదైతే అస్సలు తీసుకోవద్దు. ఖచ్చితంగా ఒక వన్ మంత్, టూ మంత్స్ ఖాళీగా ఉన్న ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉండిద్ది. ఫ్యామిలీ ఉండి రన్నింగ్‌లో ఉన్న హౌస్ అయితే మీరు తీసుకోండి. ఎందుకంటే ఆహ్, వాళ్ళు ఎట్లా రన్నింగ్‌లో ఉండిద్ది కాబట్టి సో, ఎయిర్ మొత్తం మంచిగా వెళ్తుంటది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఒకసారి చూసి అయితే మీరు తీసుకుంటే బెటర్ అని నా సజెషన్ అనమాట. ఇలాంటి మరెన్నో యూస్‌ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఆహ్, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.